హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో సమ్మక్క సారక్క అసలు ఎవరు, వారికి సంబంధించిన కథ ఏమిటి, అసలు ఎందుకు రెండేళ్లకు ఒకసారి జాతర చేస్తున్నారు, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సమ్మక్క సారక్క జాతర అనేది ములుగు జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన మేడారం గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన పండుగ. ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందింది. మన భారతదేశంలో కుంభమేళ తరువాత అత్యధికులు హాజరయ్యే పండుగ ఇది. ఇక్కడికి వివిధ రాష్ట్రాల నుంచి 10 కోట్ల మందికి పైగా హాజరవుతారని అంచనా. అయితే అసలు మేడారం ఎక్కడ ఉంది అంటే ములుగు జిల్లా కేంద్రం నుండి 44 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతం ఈ మేడారం. సమస్త గిరిజనులు సమారాధ్య దేవతలు, వారి కష్టాలు కడతేర్చే కలియుగ దైవాలుగా, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే ఆపద్బాంధవులుగా సమ్మక్క సారక్కలను వారందరూ కూడా గిరిజనులు వనదేవతలుగా పూజిస్తూ ఉంటారు. దేశంలోనే అతి పెద్ద గిరిజన జాతరగా గణతికెక్కింది ఈ మేడారం జాతర అనేది. ఈ మేడారం జాతరకి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇలా రాష్ట్రాల నుంచి లక్షల కొద్దీ భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి వారి మొక్కులను తీర్చుకుంటున్నారు. ఈ జాతరను తెలంగాణ ప్రభుత్వం 2014లో రాష్ట్ర పండుగగా గుర్తించింది. అయితే ఈ సమ్మక్క సారక్కలను మనం వనదేవతలుగా కొలిచేందుకు కారణాలను విశ్లేషిస్తే ఒక కథ అనేది ప్రాచుర్యంలో ఉంది. ఆ కథ ఏమిటి అంటే, పూర్వం కోయదొరలు వేట కోసం వెళ్ళినప్పుడు అక్కడ ఆ కోయ వాళ్ళందరికీ కూడా ఒక రాజు ఉండేవారు. ఆయన పేరే మేడరాజు అన్నమాట. ఈ మేడరాజుగా చాలా రోజులు వారికి సంతానం కలగలేదట. అయితే పిల్లల కోసం వారు ఎన్నో పూజలు చేశారు, కానీ వారికి పిల్లలు అనేది పుట్టలేదు. ఇలా వారు ఈ మేడరాజు అనే ఆయన ఒకరోజు అడవికి వెళ్ళినప్పుడు అక్కడ పుట్టపైన ఒక ఆడపిల్ల పుట్టపైన ఉందట. చుట్టూ కూడా సింహాలు పులులు కాపలా కాస్తూ ఉన్నాయట.
అయితే ఆ మేడరాజు ఆ ఆడపిల్లని తీసుకువెళ్ళి తన కూతురుగా పెంచుకోసాగారు. ఆవిడకి సమ్మక్క అనే పేరు పెట్టారు. ఇక మేడరాజు సమ్మక్కను తన మేనల్లుడైనటువంటి పగిడిద్దరాజుకిచ్చి వివాహం చేస్తారు. ఇలా వివాహం చేసినప్పుడు వారికి ముగ్గురు సంతానం కలుగుతారు. సారలమ్మ, ఆవిడనే మనం సమ్మక్క అంటున్నాము. నాగులమ్మ, జంపన్న, ఇలా ముగ్గురు సంతానం వారికి కలిగారు. సమ్మక్క సారక్క అంటే మనందరం కూడా అక్కా చెల్లెళ్ళు అనుకుంటున్నాం. కాదండి, సమ్మక్క సారక్క అంటే వారిద్దరూ కూడా తల్లి కూతుళ్ళు అన్నమాట. సో చాలా మందికి ఈ విషయం తెలియదు, సమ్మక్క సారక్క అంటే తల్లి కూతుళ్ళు అని. ఇలా ఉండగా మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్దరాజు కాకతీయుల సామంతుడు. ఆ రోజుల్లో కరువు కాటకాల కారణంగా కొన్నేళ్ల పాటు ప్రజలు శిస్తు కట్టలేదట ఈ గిరిజన ప్రజలు. కాకతీయుల సామంతునిగా ఉంటూ శిస్తు కట్టకపోవడం, తన మామ మేడరాజుకు ఆశ్రయం కల్పించడం, కోయ గిరిజనుల్లో విప్లవ భావాలు నూరిపోసి రాజ్యాన్ని ధిక్కరిస్తున్నాడనే ఆరోపణతో కాకతీయ సామ్రాజ్య అధిపతి ప్రతాపరుద్రుడు పగడిద్దరాజుపై సమరశంఖం పూరించాడట. ఇది గమనించిన గిరిజనులు ప్రభుత్వంపై తిరగబడేందుకు సిద్ధమయ్యారు. ఇక మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారం పైకి కాకతీయ సేనులు దండెత్తాయట. ఈ క్రమంలో సాంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, గోవిందరాజులు వీరందరూ కూడా వీరోచితంగా పోరాటం చేశారు కాకతీయులకు వ్యతిరేకంగా. కానీ కాకతీయుల సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పగడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు వీరందరూ కూడా యుద్ధంలో మరణించారు. వారి మరణ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడ సంపెంగ వాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడట. అప్పటి నుంచి సంపెంగ వాగుని జంపన్న వాగుగా పిలుస్తారు. ఇక సమ్మక్క తన కుటుంబంలో వారందరూ కూడా మరణించారనే వార్త వింటుంది. అంటే తన భర్త, తన పిల్లలు అందరూ కూడా మరణించారనే వార్తను విని సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి కాకతీయుల సేనలపై విరుచుకుపడుతుంది. వీరోచితంగా వారందరి మీద పోరాటం సాగిస్తుంది.
ఆమె వీరత్వం చూసి కాకతీయుల రాజైన ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోతాడు. కానీ ఓ కాకతీయ సేనకుడు దొంగచాటుగా సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడుస్తాడు. ఆ గాయంతోనే మేడారం గ్రామానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టకు వెళ్ళి ఆమె అదృశ్యమైపోయింది అని చెబుతారనమాట. ఆ తర్వాత అక్కడ చిలకల గుట్టలో ఒక చెట్టు కింద ఓ పుట్ట దగ్గర ఒక కుంకుమ భరణ కనిపించిందంట. ఆ తర్వాత ఆ కుంకుమ భరణ రూపంలో సమ్మక్క అలా కుంకుమ భరణలాగా మారిపోయిందట. ఇక ఆ తరువాత ప్రతాపరుద్రుడు, కాకతీయుల రాజైనటువంటి ప్రతాపరుద్రుడు తన తప్పును తెలుసుకున్నాడు. తన తప్పును తెలుసుకొని, అంటే అతనికి కలలో అమ్మవారు కనిపించి అతడిని వార్నింగ్ ఇస్తుందన్నమాట అమ్మవారు అతనికి, ఇలా చేస్తున్నావు జాగ్రత్త అని చెప్పేసి. ఇక ప్రతాపరుద్రుడికి బుద్ధి వచ్చి సమ్మక్క భక్తుడిగా మారిపోతాడనమాట. కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేసేసి సమ్మక్క భక్తుడై ఆమెకు కానుకలు సమర్పించాడు. ఈ విధంగా రెండేళ్లకు ఒకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశాడు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర ఇలా మొదలయ్యింది అనే కథ అక్కడంతా కూడా ప్రచారంలో ఉంది. అయితే కుంకుమ భరణలనే సమ్మక్కగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సాంప్రదాయం అనేది ఏర్పడింది. ఈ విధంగా ఈ జాతరను ప్రారంభించారనమాట కాకతీయుల రాజైనటువంటి ప్రతాపరుద్రుడు. అయితే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళందరూ కూడా వనదేవతలు అనమాట. ఈ వనదేవతలు ఆదివాసుల్ని రక్షించడానికి ఒక కుటుంబంలాగా వాళ్ళందరినీ కాపాడడానికి వచ్చారు. సమ్మక్క తల్లి ప్రాణత్యాగం చేసి ప్రకృతితో కలిసిపోయి ఒక మహాశక్తిగా మారారనమాట. అందుకే లక్షలాది మంది భక్తులను ఆ తల్లి ఆకర్షిస్తుంది. ఈ జాతర అనేది 4 రోజులు జరుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు ఈ జాతరను మొదలు పెడతారనమాట. మొట్టమొదటి రోజు, అసలు 4 రోజుల్లో మొట్టమొదటి రోజు కన్నెపల్లి నుంచి సారక్క అంటే కూతుర్ననమాట, సమ్మక్క కూతుర్ని సారలమ్మ లేదా సారక్క అనమాట, ఆవిడని ఫస్ట్ తీసుకొస్తారు. కొండాయి నుంచి సారక్క భర్త అయినటువంటి గోవిందరాజుని తీసుకువస్తారు.
పూనుకొండ నుండి పగిడెద్దు రాజుని తీసుకొస్తారు. ఈ ముగ్గురిని తీసుకువచ్చి మేడారంలో గద్దె మీద ఉంచుతారనమాట. మొట్టమొదటి రోజు చేసే పని అది, ముగ్గురిని తీసుకువస్తారనమాట. ఇక రెండవ రోజు ఏం చేస్తారు అంటే, చిలకల గుట్టలో అమ్మవారు కుంకుమ భరణిలాగా మారిపోయారు కదా, ఆ చిలకల గుట్ట నుండి ఆ కుంకుమ భరణ అమ్మవారి ప్రతిరూపాన్ని తీసుకువస్తారు. అడవిలో వడ్డెల బృందం అనేవారు వెళ్ళేసి ఆ చిలకల గుట్టలో అమ్మవారికి కొన్ని పూజలు చేసి ఆ కుంకుమ భరణిను తీసుకువస్తారట. ఇక మూడవ రోజు ఏం చేస్తారు అంటే, మూడవ రోజు ఆ వనదేవతల కుటుంబం వచ్చింది తమ మొక్కులు తీర్చడానికి అని అక్కడ వారందరూ కూడా అమ్మవారిని వాళ్ళింటి ఆడబిడ్డలుగా భావించి ఒడిబియ్యం, చీర, సార ఇవన్నీ కూడా ఇస్తారు. అమ్మవారికి బంగారం సమర్పిస్తారు. అక్కడ బంగారం అంటే బెల్లం అన్నమాట. ఈ బెల్లాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. ఇక నాలుగవ రోజు అందరికీ కూడా అమ్మవార్ల వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబానికి నమస్కారం చేసి వాళ్ళందరినీ ఎక్కడి నుంచి తీసుకువచ్చారో అక్కడ యథాస్థానాల్లో పెట్టేస్తారనమాట. ఇక అమ్మవారిని కూడా చిలకల గుట్టలో యథాస్థానంలో పెట్టేస్తారు. ఈ విధంగా ఈ 4 రోజుల జాతరను 2 సంవత్సరాలకు ఒకసారి ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అక్కడ ఒక శక్తి పీఠం ఉంది. అందుకే ఇన్ని కోట్ల మందిని కూడా ఆ తల్లి ఆకర్షిస్తుందన్నమాట. ఇది ఈ మేడారం జాతర రహస్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.